అందరికీ నమస్కారం. గురువందనం అనే ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డోనుకు చెందిన రాధాకృష్ణమూర్తి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
సార్, ముందుగా మీ ధ్యాన పరిచయం, ధ్యానం ఎలా పరిచయం అయింది?
రెండు వేల పద్నాలుగులో భారతి మేడం అనే అనే ఆమె ద్వారా మేము ఈ ధ్యానానికి పరిచయం అయ్యాము. అప్పటి నుంచి నేను ధ్యానం వేదవ్యాస పిరమిడ్లో ధ్యానం చేస్తూనే ఉన్నాను. ధ్యానం వల్ల మంచి జరిగిందమ్మా, చాలా మంచిగా జరిగినాయి. చాలా మంచి ఏదైనా కానీ మనం అనుకునే పనులు ఏవైనా కానీ సక్రమంగా నెరవేరు నెరవేరుకుంటూ వచ్చినాయి. ఏది చేసినా కానీ ఏ ఏ ఒక్క పని చేసినా కానీ ఏ పొరపాటు లేకుండా చేయగలిగే శక్తి సమకూరిందమ్మా ఈ ధ్యానం వలన. ఎలక్ట్రీషియన్గా పనిచేస్తానమ్మా. ఏదన్నా ఫాల్ట్ లొకేషన్ ఏదైనా పిలిస్తే కూడా అనుకోకుండా అదంతా కానీ ఫాల్ట్ ఫలానా చోట ఉందని తెలిసిపోయేదమ్మా. ఎందుకంటే ధ్యానం వలన మన మనోశక్తి అనేది అభివృద్ధి అయిపోయిందమ్మా.
ఓకే.
దాని నుంచి మేము బాగా తొందరగా ఫాల్ట్ లొకేషన్ చేయగలిగినామమ్మా. ఏదైనా మోటార్ రిపేర్కి పోయినా కానీ, ఓ స్టార్టర్ రిపేర్ తీసుకో, ఓ ఎలాగ ఇండస్ట్రియల్ సైడ్ ఏ పెద్ద పెద్ద మోటార్స్ కూడా రిపేర్లకు పోతుంటాము, మోటార్ రివైండింగ్ చేస్తాం. ఇమ్మీడియట్గా దాని గురించి మనకి ఆ ఫాల్ట్ ఎమ్మడే తెలిసిపోయేది. అంతకుముందు అంత అవగాహన లేక తొందరగా వచ్చేది కాదు, కొంచెం ఆలోచించాల్సి వచ్చేది. ఈ ధ్యానం వల్ల ఏమైందంటే ధ్యానం చేసే చేయడం వల్ల ఈ మనోశక్తి అనేది పెరిగిందమ్మా. మనలో ఈ దైనందిన పనులు ఏవి చేసినా కానీ మనకు వెంతకవే వెంటనే దానికి జవాబు ఇవ్వగలిగే శక్తి మనకి వచ్చిందమ్మా.
సో సార్, మీరు ఎన్ని గంటలు సాధన చేసేవాళ్ళు ధ్యాన సాధన?
పొద్దున్నే డైలీ ఉదయం గంటన్నర చేస్తామమ్మా నేను. ఉదయం ఐదు గంటల నుంచి ఆరున్నర వరకు చేస్తాము. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస మనకు గుర్ ఎరుకతోనే చేయాలి కదా, ఎరుకతోనే చేయాలి కదా అని ఎక్కువ సార్లు ఎరుకకి మనం ప్రాధాన్యత ఇస్తూ ధ్యానం చేస్తూనే ఉన్నానమ్మా. ఇప్పటి వరకు కూడా ఏమీ ఇబ్బందులు లేకుండా ఏమి నాకు ఆరోగ్యరీత్యా కూడా ధ్యానం వలన ఎన్ని నొప్పులు ఉన్నా కానీ దే ధ్యానం చేస్తే నొప్పులు ధ్యానం లేచిన వెంటనే ఆ నొప్పులు ఉండేటివి కాదు. మనిషి శరీరము చాలా బరువు లేకుండా తేలిక స్వభావంగా నడవగలిగే శక్తి కూడా వస్తుంది. నాకు ఇప్పటికీ అరవై ఎనిమిది సంవత్సరాల, పంతొమ్మిది వందల యాభై ఏడు నా డేట్ ఆఫ్ బర్త్. అరవై ఎనిమిది సంవత్సరాలు ఇప్పటికి కూడా నేను నిచ్చెనెక్కి పని చేయగలుగుతున్నా.
ఓకే, ధ్యానం ద్వారా.
నేను ధ్యానం నేను పది పదకొండు పన్నెండు సంవత్సరాలు జరుగుతుందమ్మా. పదకొండు సంవత్సరాల కిందట ఏ విధంగా ఉన్నానో అదే విధంగానే ఇప్పటికి కూడా అట్లే ఉన్నాను. అదే శక్తి.
సో మీరు ధ్యానంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది సార్?
పదకొండు దాటి పన్నెండు పడింది.
ఓకే,
మంచిగా మంచి ఆరోగ్యం, మంచి చూపు, కంటి చూపు, మంచి నడ నడవ, మంచిగా మా ఈ నడక, మంచి స్వభావము, మాట్లాడే విధానము అన్నీ కూడా మారిపోయినాయమ్మా. అన్ని విధాలుగా మనం మానవత్వంలో మానవ మానవత్వం అంటే దేవత్వంలోనే జీవించే శక్తి తను మన గురువు గారు ఇస్తున్నారు, మనం చేస్తున్నాం. పైన నేను ధ్యానం చేసేటప్పుడమ్మా నాకైతే పైనుంచి ఒక ఎనర్జీ తలకి నడిభాగంలోన బ్రహ్మరంధ్రం గుండా అది ఎనర్జీ పాస్ అయ్యేది కూడా నేను డైలీ కను ఎప్పుడైతే నాకు డై ఎనర్జీ పాస్ అవుతుందో ఇంకా ఏ రోగం ఉండదని లెక్క నాకు.
బ్రహ్మరంధ్రం చూస్తారు.
ఒక రోగాల కోసమే కాదమ్మా ఇది ధ్యానం చేయాల్సింది. మనము ఒక మన ఆత్మ ఉన్నతి కోసం చేయాల చేయాలని నేను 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 అనుకున్నానమ్మా. మన ఆత్మ ఉన్నతి కోసమే చేయాలి మనము. ఇది ఒక మోక్ష సాధన, ఒక రోగాలకే ఒక ధ్యానం కాదమ్మా, ఇది మోక్ష సాధన. మన మానవ జన్మ ఎత్తినందుకు దానికి ఫలితంగా మనము ఈ జన్మలో మనం సాధన, ఈ సాధన చేస్తూ భగవంతుని చేరుకునే మార్గమమ్మ ఈ ధ్యానం అంటే ఏదో కాదు.
వండర్ఫుల్ సార్, చాలా అద్భుతమైన పాయింట్ చెప్పారు.
ధ్యానం అంటే ఏదో కాదమ్మా, భగవంతుని చేరుకునే మార్గమే ఇది అని నేను తెలుసుకున్నానమ్మా. నేను ఎక్కువ భాగము చిన్నతనం నుంచి భారత రామాయణాలు, భాగవతాలు అన్నీ చిన్నతనం ఆరు ఆరు సంవత్సరాల వయసులోనే మా దగ్గర పల్లెటూరు, మా కొత్తపల్లె, మా ఇంటి పక్కలోనే ఒక ఆచారి, మా గురువుగారు వడ్ల చిన్న ఆచారి అని ఉండేవారు. ఆయన నేను ఆరు సంవత్సరాల వయసులోనే ఆయన ఒక అరవై డెబ్బై సంవత్సరాల వయసు ఉండేది ఆయన. మహాభాగవతము, భారతము, రామాయణము రామాయణము రాముడు పు రాముడు రామలక్ష్మణ భర్త భరత శత్రుఘ్నులు పుట్టినప్పటి నుంచి లాస్ట్ మళ్ళా పట్టాభిషేకం వరకు ఇప్పుడు కానీ చెప్తానమ్మా నేను.
సో మరి ఇప్పుడు మా పిఎంసి ప్రేక్షకుల కోసం ఒకటి
రామాయణంలో ఘట్టం
అంటే మిమ్మల్ని అత్యధికంగా ప్రభావితం చేసిందైనా ఏదైనా మీరు చెప్పొచ్చు రామాయణంలో పాయింట్స్.
అత్యధికంగా ప్రభావితం చేసినదమ్మా దశరథుణ్ణి కైకేయి రాముణ్ణి అడవులకు పంపడము అనేది చాలా ప్రభావితం చేసిందమ్మా. చాలా బాధాకరం అనిపిస్తుంది. ఆమె ఎప్పుడో కోరిన కోరిక రాముని మీద ఉపయోగిస్తుందమ్మా. అది మనసులో తన కుమారుడు, తనకు పుట్టిన కుమారుడు భరతుడు కోసల రాజ్యానికి రాజు కావాలని చెప్పి ఆయన కో ఆమె కోరికతో రాముణ్ణి అడవులపాలు చేసిందమ్మా. అది చాలా ప్రభావితం చేసింది.
ఓకే సార్, చాలా అద్భుతంగా చెప్తున్నారు. సో మీరు శాకాహారిగా ఎప్పుడు మారారు?
రెండు వేల పన్నెండులోనే శాకాహారిగా మారిపోయానమ్మా.
అంటే పత్రి సారు శాకాహారి అవ్వాలి అని చెప్పారు కదా, అది విని మారారా లేకపోతే అసలు ఇది ఏంటో తెలుసుకుందామని మీరు మారారా?
ఇంకా అంతకు ముందే అమ్మ నేను రామ్ భారత రామాయణ మహా మహాభాగవతం అన్ని విన్నానని చెప్తున్నాను కదా. దాంట్లో ఎక్కడ కూడా మాంసాహారం తినాలని అనే భా భావనలు అనేటివి ఎక్కడ కానీ ఏ ఏ భాగవతంలో కానీ భారతంలో కానీ కొం కొండలు కోనలు అడవులలో తిరిగిన పాండవులు కూడా శాకాహారమే తిన్నారు.
కందమూలాలే తిన్నారు.
కందమూలాలు, శాకాహారాలు, ఆకులు అలములు తిన్నా తిని వాళ్ళు వనవాసం గడించి వచ్చినారు. కానీ ఎక్కడ కూడా ఒక జింకని చంపినారని కానీ ఒక మేకని చంపినారు కానీ ఎక్కడ లేదు. రాముడు కానీ కృష్ణ రాముడు కానీ లక్ష్మణుడు కానీ ఆంజనేయ స్వామి కానీ వాళ్ళు అందరూ కూడా శాకాహారులే. కాబట్టి మనం ఎందుకు శా మాంసాహారులుగా ఉండాలి? ఈ జన్మలో మాంసాహారం తినకూడదనే కదా మనం ఇంత భారత రామాయణాలు కూడా మనం ఇన్నే ఇన్నది కన్నది అన్ని చూ చూసినట్ల మనం విన్నాం. కాబట్టి మనం శాకాహారులుగా ఉండడమే మన జీవితానికి మంచిది అనుకున్నానమ్మా నేను. అనుకోని రెండు వేల పన్నెండులోనే నేను ఇంకా ధ్యానం రాకముందే, నేను ధ్యాన ధ్యానిగా మారకముందే నేను శాకాహారిగా మారినాను. మారి మారిన తర్వాత నాకు మళ్ళీ ఈ ధ్యానం ధ్యానం పరిచయం అయింది.
పరిచయమైంది.
ధ్యానంలో కూడా ఏమని చెప్తున్నారు, శాకాహారమే మనకి మంచి ఆహారము అని, మానవాహారం అని చెప్తున్నారు. కాబట్టి మనకి ఈ దారి ఇంకా మంచిది కదా, దీనికంటే మంచి మార్గం అనేది లేదు కదా. కాబట్టి ఈ ధ్యాన మార్గమే మన మార్గం ఈ ధ్యానమే మనకి రక్ష. మనం ఆత్మను మన ఆత్మోన్నతి జరిగేదానికి మంచి మార్గంగా మన పత్రి గురువు గారు మనకి దారి చూపినాడు. కాబట్టి ఆయన మార్గంలో ప్రయాణిస్తామని చెప్పి నేను ఆయన మార్గంలోకి వచ్చినాను. ఆయన మార్గంలో నాకు ఈ మా నాకు ఈ శాకాహారము అనేది కూడా నాకు బాగా పూర్తిగా ఇదైపోయిందమ్మా.
ఓకే. సో మరి పత్రి సార్ని ఎప్పుడు కలిసారు సార్ మీరు?
పత్రి సార్ గారిని మేము ఇక్కడనే వేదవ్యాస పిరమిడ్లో ఇంకొక ఇల్లుంది ఈ చింతలకృష్ణ గారిది, అక్కడికి వచ్చినప్పుడు కలిసినాను. మళ్ళా రాజశేఖర్ సార్ అని ఆయన వెంకటేశ్వర ధ్యాన కేంద్రం పెట్టిండమ్మా. ఆయన వెంకటేశ్వర ధ్యాన కేంద్రం ఓపెనింగ్కి వచ్చిండే, అప్పుడు చూసినాను. మళ్ళా తర్వాత ప్రమీల మేడం మేడం వాళ్ళ ఇంటికి వచ్చిండే, అప్పుడు చూసిన.
అప్పుడు చూసారు. సో ఏమనిపించింది?
అప్పుడు ప్రతి తూరి వచ్చినప్పుడంతా ఖచ్చితంగా నేను సెకండ్ ఇచ్చినాను. నాకు మంచిగానే జరిగిందమ్మా.
అంటే మీకు ఫస్ట్ టైం గురువుని చూడగానే ఇప్పుడు మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనిపిస్తుంది, మీకు ఏ ఏమనిపించింది?
ఒక్క గురువు గారు అంటే ఇంకా ఆయనను వర్ణించలేమమ్మా. అంతటి మహనీయుడు, అంతటి మహనీయుడు మన కళ్ళ ఎదుట లేకుండా పోయినందుకు నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆయన ఉంటే ఇంకా కూడా పిఎస్ఎస్ఎం మూమెంటు ఇంకా ఎంత ముందుకు పోవును అని అనిపిస్తుంది.
పిఎస్ఎస్ఎం మూమెంట్.
చాలా తూర్లు కలిసినాను. మళ్ళా మన బేతంచెర్ల పిరమిడ్ అక్కడ వస్తున్నాడంటే అక్కడికి పోయి కలిసినాను. మళ్ళీ ఇక్కడ కర్నూలులో రెండు తూర్లు పోయి అక్కడ వస్తున్నాడంటే అక్కడ పోయి కలిసిన. బాగా మంచిగా ఆయన మహానుభావుడు. ఆయన ఆయననే ఈ ధ్యాన మార్గంకి రాచబాట వేసినాడమ్మా, ఈ ప్రపంచానికే వేసినాడు. ఆయన బాటలో మనం నడిస్తే ఇంకెంత ముందు పోతామమ్మా. అది ఇంకా వర్ణించరానిది ఈ మానవ సమాజానికి.
సార్ చివరగా పత్రి సార్ గురించి ఒక రెండు వాక్యాలు అద్భుతమైనవి, ఆనిముత్యం లాంటివి మీ ద్వారా.
గురువులు ఎందరున్నారో దా గురు దత్తాత్రేయ స్వామి, గురు రాఘవేంద్ర, గురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు, గురు షిరిడి సాయినాథుడు, వీళ్ళందరిలో ఈయన అత్యంతమైన గురువు అమ్మ. ఆయన మంచి మార్గాన్ని చూపించినాడు. డైరెక్టుగా మాంసాహారాన్ని తినొద్దండి, మాంసం తినొద్దండి, మంచిగా మారండి, మానవులుగా కాదు దేవతలుగా జీవించండి అని మంచి మాటలు చెప్పినాడు. మంచి వాకులు అనే అందరికి ప్రపంచానికే అందించినాడమ్మా.
Thank you sir. మరి ఎంతో అద్భుతంగా నిజంగా చాలా చక్కగా మాట్లాడారు సార్. నేను మాట్లాడలేను, నాకు మాట్లాడడం రాదు అంటూనే చాలా గొప్ప విషయాలు అద్భుతంగా తెలియజేశారు. ఆ, చాలా చక్కగా చెప్పారు sir. Thank you, thank you so much.
ఆ గురువు యొక్క ఆయన అనుజ్ఞ ఉంటే ఏదైనా చేయిస్తామమ్మా.
సో విన్నారు కదండి, గురువందనం కార్యక్రమంలో ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాము. మరొక గురువందనం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.